Yeah. Though they might go right into A.
Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు, కృష్ణానది ఏరియాలో వజ్రాల వేట అయితే వచ్చామన్నమాట. అయితే ఈ ప్రాంతంలో 10 సంవత్సరాల తర్వాత నీళ్ళన్నీ తగ్గిపోవడంతో, కృష్ణానదిలో నీళ్లు లేకపోవడంతో 10 సంవత్సరాల తర్వాత బయటపడిన ఊర్లు, పొలాలు, వజ్రాలు దొరికే పొలాలు, ఊర్లు, బీడు భూములు ఇవన్నీ అయితే బయటపడ్డాయన్నమాట. అయితే నేను బెల్లంకొండ, పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం కోలూరు పొంతులు గారి పొలానికి వెళ్ళేటప్పుడు అంతకు ముందున్న బస్ రూటు, అంటే పులిచింతల ప్రాజెక్టు కట్టక ముందు ఉన్న బస్సు రూటు ఏదైతే ఉందో, బెల్లంకొండ నుంచి డైరెక్ట్గా కోలూరు వెళ్ళే, పులిచింతల వెళ్ళే బస్సు రూట్ ఏదైతే ఉందో ఆ రూట్నే వచ్చానమాట. అదిగో మీరు చూస్తున్నారు, అదంతా రోడ్డు ఇట్లా బార్ కనుక వెళ్ళిపోతే ఇట్లా పడి కోలూరు వెళ్ళిపోవచ్చు. అయితే నేను ఆ రూట్లో వెళ్తున్నప్పుడు నాకైతే ఇక్కడ ఒక గని కనపడింది. ఏం గని అంటే ఇక్కడ వజ్రాల కోసం కొన్ని తవ్వకాలు అయితే జరిపారనమాట. ఇది కేతవరానికి సంబంధించిన పొలాలన్నమాట ఇవన్నీ కూడా. అదిగో మీరు చూస్తున్నారు, నేను జూమ్ చేస్తాను. అది కేతవరం గుడి, కొండ మీద ఉన్న గుడి అనమాట. గుడి కింద కొన్ని ఇల్లులు, పొలాలు అన్నీ ఉన్నాయి. ఇట్లా ఈ మెరక మీద ఈ చెట్టు అవతల ఊరు కూడా ఉంది. ఎందుకంటే పులిచింతల ప్రాజెక్టులో నీళ్లు ఫుల్గా నింపినప్పుడు ఈ కేతవరం అనే ఊరైతే మునిగిపోయిందనమాట. అందుకని వీళ్ళు వచ్చి కొండ మీద ఇల్లులు కట్టుకొని ఉంటున్నారు. అయితే నేను ఇట్లా కోలూరు వెళ్ళే బస్సు రూట్లో ఇట్లా వెళ్తున్నప్పుడు నాకైతే ఒక గని అయితే కనపడింది. ఏం గని అంటే ఇది ఇక్కడ వజ్రాల కోసం కొన్ని తవ్వకాలు అయితే జరిపారనమాట. వాటిల్లో ఎలా ఉన్నాయి, ఆ ప్లేస్ ఎలా ఉంది అయితే మనం కూడా కొద్దిగా పరిశీలిద్దాం. ఎందుకంటే మనం కూడా వజ్రాల వేటకు వచ్చాం కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా ఎలా ఉందో అయితే మనం చూద్దాం. ఇదంతా కూడా క్రిస్టల్స్కి సంబంధించిన వజ్రాల గనిలాగా కనబడుతుంది. క్రిస్టల్స్ అలాగే వజ్రాలు దొరికే మంచి ప్లేస్లా కనబడుతుంది. ఎందుకంటే వజ్రాలు అనగానే కేవలం పొంతులు గారి పొలం, కోలూరు పొంతులు గారి పొలమే కాదు, కేతవరం, చిట్యాల పొలాలు, ఊర్లు ఇవన్నీ కూడా మంచి మంచి స్టోన్స్, మంచి మంచి వజ్రాలు దొరికే పొలాలు అనమాట. ఇవన్నీ కూడా గుంతలు గుంతలుగా తీసి పెట్టారు ఆ వంతున. ఇది కూడా ఈ ఒక్క గడ్డ మీదే, ఈ ఒక్క గడ్డ మీదే ఎందుకు తోమారంటే ఈ గడ్డ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. గడ్డ కూడా మొత్తం రాళ్ళన్నీ కూడా పగలగొట్టారు.
పగలగొట్టి కూడా మంచి మంచి క్రిస్టల్స్ ఏమైనా ఉన్నాయేమో, స్టోన్స్ ఏమైనా ఉన్నాయేమో అని మొత్తం వెతికారు శుభ్రంగా. రాయి చూడండి ఎలా మెరుస్తుందో. పగలగొట్టారు దీన్ని. వజ్రం కాదులే కానీ రాయిని పగలగొట్టిన తర్వాత క్రిస్టల్ ముక్క అనమాట. పగలగొట్టిన తర్వాత విడిపోయిన మొక్క అది. మంచి స్మూత్నెస్లో, మంచి మెరుపుతో, మంచి క్వాలిటీతో ఉంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి నా ఛానల్లో. క్రిస్టల్స్ గురించి, వజ్రాల గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. ఇదంతా కూడా చూస్తున్నారు కేతవరానికి సంబంధించిన పొలాలు, బీడు భూములు అనమాట. అట్లా బారుకి వెళ్ళిపోతే కృష్ణానది కూడా వస్తుంది. కృష్ణానదిలో నీళ్లు లేకపోవటం వల్ల ఇవన్నీ బయటపడ్డాయి. కానీ ఇవన్నీ కూడా కనీసం 50 అడుగుల లోతులో ఇవన్నీ ఉంటాయి. కానీ ఇప్పుడు నేనున్న గడ్డ మాత్రం నీళ్ళలో మునగదు. కానీ దీని చుట్టూ, ఈ గడ్డ చుట్టూ ఇట్లా బారికి, గడ్డ చుట్టూ బారికి ఉంటాయి నీళ్ళు. ఈ గడ్డ కాడికి రావాలంటే మాత్రం కుదరదు, నీళ్లు తగ్గిపోవడంతో. కానీ ఎవరో ముందుగానే వచ్చి మాత్రం ఇక్కడైతే వజ్రాల వేటనైతే కొనసాగించారు. ఇక్కడైతే కొన్ని రాళ్ళు కూడా వంతన బద్దలు బద్దలుగా పగలగొట్టేశారు. మంచి మంచి రాళ్ళు, ఇక్కడ స్టోన్స్ అయితే కనబడుతున్నాయి. మరి వజ్రాలు దొరికాయో క్రిస్టల్ తోటే వాళ్ళు సర్దుకొని పోయారో తెలియదు. కానీ మంచి మంచి క్రిస్టల్స్కి సంబంధించిన స్టోన్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. కేతవరంలో మాత్రం వజ్రం దొరికితే మాత్రం వైట్ కలర్లోనే మంచి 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 మొక్క, మంచి రేటు కల మొక్క దొరుకుతుందన్నమాట. ఎందుకంటే ఈ ప్రాంతం అలాంటిది. కేతవరంలో ఎంతోమందికి వజ్రాలు దొరికిన సందర్భాలు ఉన్నాయి. కేతవరం అడవుల్లో కానీ పొలాల్లో కానీ ఈ ప్రాంతం అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది. పంతులు గారి పొలమే కాకుండా కేతవరం పొలాలు, కోళ్ళూరు పొలాల్లో కూడా మంచి మంచి స్టోన్స్ అయితే, మంచి మంచి వజ్రాలు అయితే దొరుకుతాయన్నమాట. కానీ చాలామంది వజ్రాలు అనగానే పంతులు గారి పొలానికి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోతారు, డైరెక్ట్గా అక్కడే వెతుకుతుంటారనమాట. కానీ వజ్రాల వేటగాళ్ళకి తెలియని ఎన్నో ఎన్నో ప్లేసులు, వజ్రాలు దొరికే మంచి మంచి ప్లేసులు, సందర్భాలు నా వీడియోలో రాబోయే రోజుల్లో మీకు చూపిస్తాను. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి. చూడండి, మంచి స్టోన్స్ ఇవన్నీ కూడా ఇక్కడ అన్నీ పగలగొట్టారు ముక్కలు. ఇట్లా పగలగొట్టినప్పుడు ఏమైందంటే వజ్రాలు కూడా పగిలిపోతాయి. వజ్రాలు ఏమన్నా ఉంటే చాలా జాగ్రత్తగా చూసుకొని పగలగొట్టాలి, తొందరపడి పగలగొట్టకూడదు. కానీ ఇతను ఎవరో కానీ మొత్తం పప్పులు పప్పులు చేశాడు. మొత్తం ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి రాళ్ళ ముక్కలు ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా గుంతలు గుంతలు తీసి పెట్టారనమాట. ఇవన్నీ కూడా బారుకి ఇదంతా కూడా తోమి పారునూకారు వంతన గడ్డ పలుగులు తీసుకొని పిచ్చి పిచ్చిగా తోమారు. ఇక్కడైతే మాత్రం మంచి స్టోను, మంచి రాయి ముక్క అయితే పగలగొట్టినట్టుగా కనపడుతుంది. స్టోన్ కూడా మంచి పేలిపోయే స్టోను. అసలు ఇది చూడండి ఎలా ఉందో, సన్న సన్న రాళ్ళు. సన్న సన్న రాళ్ళు ఇవన్నీ లోపల. వీటిల్లోనే కొన్ని బాగా ఉడికిపోయిన తర్వాత, బాగా కాలిపోయిన తర్వాత వజ్రంగా కూడా బయటపడచ్చు. కానీ ఇవి క్రిస్టల్ తోటే మొత్తం పగలగొట్టేశాడు. వజ్రంగా కాలేదు, ఇంకా కాలేదు, బాగా ఉడకలేదు మొక్క. మంచి మంచి స్టోన్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా క్రిస్టల్స్కి సంబంధించిన గడ్డ అన్నమాట. ఇదంతా క్రిస్టల్స్కి సంబంధించిన గడ్డ ముక్క ఇదన్నీ కూడా. మెరుపుతోంది రాయి. పగలగొట్టేశారు ముక్కనైతే. ఇది కేతవరానికి సంబంధించిన ప్రాంతం అన్నమాట. ఇదంతా కూడా బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం, కోలూరు వెళ్ళే రూట్లో, కోలూరు వజ్రాల వేటకు వెళ్ళే రూట్లో కేతవరానికి సంబంధించిన పొలాల్లో ఉన్న వజ్రాల గని అన్నమాట ఇది. మంచి ముక్క, మంచి స్టీల్ కోటింగ్, పేలిపోతుంది.
చూద్దాం, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి. ఇవన్నీ కూడా వజ్రాల కోసం తోమేసి అట్టపడితే అట్ట పగలగొట్టేసిన ప్రాంతం ఇది. మనం ఇంకా వెళ్ళిపోదాం, కోలూరు వెళ్ళిపోదాం. ఇట్లా బడే బార్కి అయితే వెళ్ళిపోవాలి, కోలూరు వెళ్ళిపోవాలి, కోలూరు పులిచింతల ఇట్లా బార్కి వెళ్ళిపోవాలి. చూద్దాం, అలాంటి అట్లా వెళ్ళుకుంటూ మంచి మంచి వీడియోస్, మంచి మంచి రాళ్ళ దిన్నెలు, వజ్రాలకు సంబంధించిన పొలాలు అన్నీ వెతుక్కుంటూ వెళ్ళిపోదాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.